అందరూ బయటికి రండి. స్వామి సార్ నమస్తే తెలంగాణ రాజం గారు, స్వామి మాధవానంద సరస్వతి స్వామి వారు మన ప్రాంతంలో మాకు జగద్గురువులు. ప్లీజ్ సార్ కూర్చోండి.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा वन्दिता। सा मां पातु सरस्वती भगवती निःशेष जाड्यापह निःशेष जाड्यापह।
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పాలద్రోలి పరమున సంగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. గాలిని బంధించి హసించి దాసిల పని లేదు. గాలిని బంధించి హసించి దాసిల పని లేదు. జీవుల హింసించి క్రతువుల చెయ్యగ పని లేదు. జీవుల హింసించి క్రతువుల చెయ్యగ పని లేదు. మాధవ మధుసూదన అని మనసును తలిచితే చాలురా. మాధవ మధుసూదన అని మనసును తలిచితే చాలురా. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. తల్లి తండ్రి నారాయణుడు, గురువు చదువు నారాయణుడు, యోగము యాగము నారాయణుడు, భక్తియు ముక్తియు నారాయణుడు. భవబంధాలు పారద్రోలి పరమున సంగే సాధనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాద హరే శ్రీనాథ హరే, నాద హరే జగన్నాథ హరే, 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 నాద హరే శ్రీనాథ హరే, నాద హరే జగన్నాథ హరే.
కొన్ని మంచి మాటల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవటం ఆనందదాయకం. విశ్వనాథ వారిని మరల ఇదేలా రామాయణం అని అడిగినప్పుడు తిన్నన్నమే తిన్నట్టు అని సమాధానం ఇచ్చినట్టుగా కొన్ని అన్నమాటలు అన్న కొద్దీ ఆసక్తి పెరుగుతుంది, విన్నమాటలు విన్న కొద్దీ వినాలనిపిస్తుంది. ఈ రోజటి జీవన సాఫల్య పురస్కారాన్ని అందుకోబోతున్న స్మార్త సరస్వతి జీవన రేఖల్ని ఓమారు గుర్తు చేసుకొని తర్వాత చిరంజీవుల పాటలోకి. ఏ రంగంలోనైనా బాగా కష్టపడి పనిచేయటం వల్ల గౌరవప్రదమైన స్థాయికి చేరుకోవటం సాధ్యమవుతుంది. అందుకు ఉదాహరణే బ్రహ్మశ్రీ పాలకుర్తి నరసింహరామశర్మ సిద్ధాంతి గారు. KODAKANDLA సిద్ధాంతిగా బహుళ ప్రచారం పొందిన వీరు తన జీవితాన్ని లోక కళ్యాణం కోసం ధారపోసిన సంగతి మనందరికీ తెలుసు. సమాజ శ్రేయస్సు కోరి ధర్మ ప్రచారం చేస్తూ యువతకు ప్రత్యక్షంగా పరోక్షంగా జీవనోపాధి కల్పిస్తూ సాగుతున్న వీరు పురోహిత వృత్తి నేర్చుకున్న ఎందరికో ఉపాధి కల్పించారు. స్ఫూర్తిదాయకమైన KODAKANDLA SIDDHANTHI గారి జీవితాన్ని గురించి తెలుసుకోవటం సరే, పెద్దలు ఎలాగో ఆసక్తితో వస్తారు, కృతజ్ఞతతో వస్తారు, ఆత్మీయతతో వస్తారు, కానీ ఇది యువతకు చాలా అవసరం. వాస్తు విజ్ఞాన ఖనిగా అనేక దేవాలయాలు, గృహాలకు సంబంధించిన వాస్తు పరిశీలనలో దిట్టగా మనందరికీ తెలుసు. మన రాష్ట్రంలోనే కాదు, కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో సైతం అనేక కార్యక్రమాలు నిర్వహించారు. బాసర, కాశీ, ఉజ్జయినిలో ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించారు. ఇంకా ఆగమోక్త కార్యక్రమాలు, చండీయాగాలు అనేకం నిర్వహించిన వీరు విద్యా వ్యాప్తికై చేస్తున్న కృషి ఒకవైపు, శ్రీ విద్యా వ్యాప్తికై చేస్తున్న కృషి మరోవైపు, ధర్మ ప్రచారం సాగిస్తున్న స్మార్త సరస్వతికి నమస్సులందిస్తూ ఈ బాల సరస్వతులకి.
జయ జయ రామ, జయ.